నమస్కారం, LJC TV news కి స్వాగతం. అక్టోబర్ 2019 నుంచి ఒంగోలులోని రావు అండ్ నాయుడు ఇంజనీరింగ్ కళాశాలలో ట్రిపుల్ IT నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కళాశాల విస్తీర్ణ 1.65 లక్షల చదరపు అడుగులు విస్తీర్ణ గల రావణ్ అండ్ నాయుడు కళాశాల భవనానికి ప్రభుత్వం నెలకు 15 లక్షల అద్దె చెల్లిస్తూ ఇందులో తరగతులు కొనసాగిస్తున్నారు. కానీ గత 8 నెలల నుంచి అద్దె కట్టకపోవడం కారణంగా భవన యాజమాన్యం తమ ప్రాంగణాన్ని ఖాళీ చేయాలంటూ నోటీసులు జారీ చేశారు. భవన యాజమాన్యానికి సకాలంలో అద్దె అందించకపోవడంతో పలు సమస్యలు వారు కూడా స్థానికంగా ఎదుర్కొంటున్నారు. ఒక పక్క నగరపాలక సంస్థ ఆస్తి పన్ను దాదాపు 4 కోట్లు బకాయిలు ఉన్నాయి. వీటన్నిటిని ఎదుర్కోలేని కారణంగా భవన యాజమాన్యం తమ ప్రాంగణాన్ని ఖాళీ చేయాలంటూ నోటీసులు జారీ చేశారు. దీంతో ప్రభుత్వం ఆలోచన చేసి వెంటనే 8 నెలల నుంచి బకాయిలు ఉన్న అద్దెను వెంటనే జమ చేసి అదే భవనంలో తరగతులను కొనసాగించాల్సినటువంటి ప్రభుత్వం మాకు చేత కాదంటూ ఉన్నట్టు ఉంది. ఎందుకంటే రావణ్ నాయుడు క్యాంపస్ ఎత్తివేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం ఇక్కడ ఉన్న 1300 మంది రెండో సంవత్సరం ఇంజనీరింగ్ కోసం ఎస్ఎస్ ప్రాంగణానికి మారుతారు. అంతేకాకుండా ఈ విద్యా సంవత్సరంలో చేరబోయే విద్యార్థులను ఇడుపులపాయ, నూజివీడు ట్రిపుల్ ఐటీలో సర్దుబాటు చేయాలని ప్రభుత్వం సూచనలు చేసింది. రావణ్ అండ్ నాయుడు బిల్డింగ్ లోనే తరగతులు కొనసాగించాలని విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రుల పక్షాన ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని అన్నారు.
ఎం సాయి కుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఒంగోలు నగరంలో రావణ్ ఇంజనీరింగ్ కళాశాల 1,00,065 గజాల స్థలంతో కూడినటువంటి స్థలంని ఈరోజు త్రిబుల్ IT కళాశాలలకు ప్రభుత్వ భవనం లేనందు కారణంగా ప్రతి నెలకు 65 లక్షలు అద్దె కట్టి మరీ అక్కడ కళాశాలల్లో తరగతులు విద్యార్థులకి నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దాదాపు 8 నెలల నుంచి అద్దె కట్టినందు కారణంగా అక్కడ కళాశాల ఆ భవనం యొక్క యాజమాన్యం నోటీసులు పంపించి ప్రభుత్వానికి మీరు వెంటనే ఈ యొక్క కళాశాలను వేకేట్ చేయాలని చెప్పి ఉత్తర్వులు జారీ చేసింది. కానీ ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆలోచన చేసి విద్యార్థులు ఇబ్బంది పడతారు, కళాశాలలో విద్యార్థులు వచ్చే కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేసుకుని సెకండ్ ఇయర్కి వెళ్ళేటువంటి విద్యార్థులు ఉన్నారు, ఇలా ముఖ్యంగా విద్యార్థులు ఇబ్బంది పడతారని చెప్పి ఆలోచన చేసి వెంటనే అక్కడ 8 నెలల నుంచి ఏదైతే పెండింగ్లో ఉన్నాయో బకాయిలు వాటిని అద్దె కట్టి విద్యార్థులకు ఎటువంటి సమస్యలు లేకుండా చూడాల్సిన ప్రభుత్వ అధికారులు ఈరోజు వెంటనే మేము కట్టలేమని చెప్పి చేతులెత్తేసి ఇక్కడ నుంచి వేరే జిల్లాల్లో ఉన్నటువంటి కళాశాలలకు నూజివీడు, ఇట్లా ఇడుపులపాయి ఇలాంటి జిల్లాల్లో ఉన్నటువంటి త్రిబుల్ IT కళాశాలలకు ఈ విద్యార్థులను తరలిస్తాము, సర్దుమరుస్తామని చెప్పి వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికే మన జిల్లాలు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి త్రిబుల్ IT కళాశాలలు చాలా తక్కువగా ఉన్నాయి. ఉన్నటువంటివి కళాశాలలకు నిధులు కేటాయించి అక్కడ కళాశాలను నూతన భవనాలు ఏర్పాటు చేయాలి, విద్యార్థులకు ఎటువంటి సమస్యలు లేకుండా చూడాల్సిన ప్రభుత్వాలు ఈరోజు మాకు చేత కాదు, మా వల్ల కాదని చెప్పి చేతులెత్తే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా నారా లోకేష్ గారు అయితే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులకు ఎటువంటి సమస్య వచ్చినా మేము ముందుంటాం, వారి సమస్యలే మా సమస్యలుగా భావించి వారి సమస్యలను పరిష్కారం చేస్తామన్నారు. మరి ముఖ్యంగా యువగళం పాదయాత్రలో ప్రతి జిల్లాకు వెళ్ళి ప్రతి జిల్లాలో చెప్పారు. మరి చెప్పిన మాటలు ఒకటంటే ఒకటి నెరవేర్చుకోవట్లేదు. ఉన్నటువంటి కళాశాలలు కొత్తగా ఏమైనా ఏర్పాటు చేస్తారంటే కొత్తగా ఏర్పాటు చేసే పరిస్థితి కనిపించట్లేదు. మరి ఉన్నటువంటి వన్న కాపాడతారంటే అవి కూడా కాపాడుకున్న పరిస్థితి. వేరే జిల్లాలకు పంపిస్తాం, వారిని సర్దుబాటు చేస్తాం, ఇట్లా మాటలు చెప్పుకుంటూ తప్పించుకోవడం పరిస్థితి కనిపిస్తుంది. ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఒంగోలు నగరంలోనే are and Naidu కళాశాలలోని ఈ యొక్క ట్రిపుల్ IT కళాశాలల్లో విద్యార్థులకి తరగతులు కొనసాగించాలని చెప్పి కూడా విద్యార్థుల పక్షాన, వారి యొక్క తల్లిదండ్రుల పక్షాన ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల ప్రత్యక్షంగా ఆందోళనకి పిలుపునిస్తామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.